తెనాలి పురపాలక సంఘం కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ వి మహాలక్ష్మీపతి నేతృత్వంలో జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందికి, పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. తెనాలి పురపాలక సంఘంలో జరిగిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల పోరాట ఫలితమే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పారు. ఆ స్వేచ్ఛ స్వాతంత్ర వాయువులను తీసుకుంటున్న మనం మన దేశ అభివృద్ధికి, మన పట్టణ అభివృద్ధికి ప్రజలు తోడ్పాటు అందించాలని అన్నారు. మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ పోరాటంలో తెనాలికి ప్రత్యేక చరిత్ర ఉందని చెబుతూ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలందించిన అధికారులకు, సిబ్బందికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairperson Attota Nagaveni, కౌన్సిలర్లు, మున్సిపల్ వివిధ శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మనకి ఈ అవకాశం ఇచ్చిన ఎందరో పెద్దలు మనందరికీ తెలిసిందే. ఇప్పుడు స్వతంత్రం కోసం ఎంతగానో ప్రాణాలు త్యాగం చేస్తారు. మనం కూడా ఈ రోజున ప్రజలందరికీ మెరుగైన సేవను అందిస్తేనే అలాంటి మహనీయులైన వాళ్ళ ప్రాణాలు సైతంగా లెక్క చేయకుండా చేస్తారంటే మనం మన వృత్తిని, మనం సేవని అందించాలి ప్రజలందరికీ. అదే వాళ్ళకి చూపించే మన కృతజ్ఞత. దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని మీరు చేస్తున్న వృత్తిని మరింతగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే.
మరి ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాలతో మరి ఈ యొక్క దేశంలో మనం జీవిస్తున్నాము అని అంటే మరి ఎంతోమంది కృషి ఫలితమే. వాళ్ళు కార్చిన రక్తము మరి ఈ గడ్డ మీద ఒలికించి మన కోసము మనం స్వతంత్రంగా జీవించాలని ఇప్పుడే కాదు రాబోయే తరము వారు కూడా మరి ఈ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలను అనుభవించడానికి వాళ్ళు ఏర్పాటు చేసిన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలను మరి చేపట్టిన విధానానికి కూడా అందరికీ కూడా మరి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
నమస్కారం. అలాగే మన ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన మన మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఆఫీసర్స్ అండ్ మిగతా ఉద్యోగులకి మరియు పాత్రికేయులకు అందరూ కూడా ఈరోజు అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో శతాబ్దాల పాటు 79 సంవత్సరాల క్రితం పోరాడినటువంటి మన పోరాట ఫలితంగా ఈరోజు ఈ సుదినాన్ని మనం ఏర్పాటు చేసుకొని కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా మనకి ఎన్నో మన మహాత్మా గాంధీ గారి అహింసా మార్గం, నేతాజీ గారు, సుభాష్ చంద్రబోస్ గారి ధైర్యం, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు వంటి మహనీయుల పోరాటం ఈరోజు మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనందరం పనిచేస్తూ ఉన్నాం. పని చేయాల్సిన అవసరం కూడా ఉందని మనందరం గమనించాలి.